నాకు అడ్డమైన బోధలు కాదు, సత్యబోధ కావాలి. వాక్యంలో ఒక ముక్క కాదు, వాక్య సారాంశము నాకు కావాలి అని ఎప్పుడైతే అనుకున్నావో సైతాను యొక్క హిట్ లిస్టులో నువ్వు చేరిపోయావు. దేవుని సంకల్ప ప్రకారమైన సేవ నా తరం వాళ్లకు చేస్తాను అని ఎప్పుడైతే అనుకున్నావో నువ్వు సైతాను గాడికి ఒక థ్రెట్గా మారిపోయావు. ఇంకేమనుకున్నావు మరి? అందరిలాగా నామా నాన్న నేను చక్కగా నేను పెళ్లి చేసుకొని కాపురాలు చేసి పిల్లల్ని కానీ పిల్లలు పెళ్ళిళ్ళు చేసి అందులో కూడా ఏ బాధ లేకుండా, కుటుంబంలో కలతలు లేకుండా, బయట నుంచి విమర్శలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా, అప్పుల బాధ లేకుండా వడ్డించిన విస్తర్ లాంటి జీవితం ఉంటుందని అనుకున్నావా నువ్వు? నువ్వు ఆహాబు అయితే నీకు అలాంటి జీవితం ఉండొచ్చు. ఏలియా ఆత్మ నీ మీద ఉన్న తరువాత ఈ లోకంలో నీకు ప్రశాంత జీవితం ఉండదు. యెజెబెలు సేవకులు నీ వెంటబడతారు. అసలు మైండ్ సెట్టే మారిపోవాలి. నాకు శోధనలు కలుగుతున్నాయి, విమర్శలు ఎదురవుతున్నాయి, వ్యతిరేకత వస్తుంది, మనసును గాయపరిచే సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, ఎటు వెళ్ళినా ఎదురొస్తున్నాయి నాకు పరిస్థితులు అనుకున్నప్పుడు నువ్వు గ్రహించు, ఈ లోకాధికారి నిన్ను చూసి భయపడుతున్నాడు. He's afraid of you. వీడిని ఫ్రీగా వదిలేస్తే రేపు నా తోలు తీస్తాడని చెప్పేసి వాడు అనుకున్నాడు గనుక నీ వెంటబడ్డాడు. నేను ఒకసారి సైతాన్ గారిని చూసి అన్నాను, రే నేనంటే నీకు భయంగా ఉంది కదూ, నువ్వు భయపడుతున్నావు కదూ, అందుకే నా వెంట పడ్డావు. వాడు నన్ను ఇలాగ ఇలా తిరిగి చూస్తూ చూస్తూ ఆ తలుపులో గుండా దాటి వెళ్ళిపోయాడు కనబడకుండా. He left the room. నక్కలా గిలగిలా చూస్తూ వెళ్ళిపోయాడు. తెలిసిపోయిందిరా నీకు నా సంగతి అని. ప్రియులారా, ధైర్యంగా ఉండండి. కుటుంబం బాగున్నా మంచిదే, ఊడిపోయినా కూలిపోయినా మంచిదే. ఇంటి నిండా బంగారం ఉన్నా పర్లేదు, ఊరి నిండా అప్పులున్నా పర్లేదు.